So we all know you as Subbu and many characters, చాలా మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు. అండ్ మీరు ఇప్పుడు ఇందాక మాట్లాడుతూ వేరే నెక్స్ట్ సుధీర్ గారి ఫిల్మ్కి నన్ను ఒక సాంగ్ కోసం, స్పెషల్ సాంగ్ కోసం అడిగారు అని చెప్పారు. Do you check? అంటే మిమ్మల్ని వాంటెడ్లీ అడిగారని మీకు అర్థమైందా, ఆర్ ఎల్స్ కావాలని చెక్ చేయడానికి అడిగారని మీరు ఎలా చెక్ చేసుకొని చెప్పగలిగారు? ఎందుకంటే నెక్స్ట్ ఫిలిం గురించి మీరు మెన్షన్ చేశారు కాబట్టి మేబీ అదే ఆ డైరెక్టర్కి నెక్స్ట్ అదొక పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి మేబీ అతని మీద రాకుండా ఉంటుంది కదా. మీరు ఏమైనా ప్రాపర్గా చెక్ చేశారా, ఆర్ ఎల్స్ నార్మల్గానే ఇలా మిమ్మల్ని కావాలని అడిగారని అనుకుంటున్నారా?
లేదు, అది వాళ్ళ నంబరే, అది ఆ డైరెక్టర్ నంబరే, అది వాట్సాప్ నంబర్. వాళ్ళు పిక్చర్ ఉంది, వాళ్ళు అన్ని డీటెయిల్స్ పంపించారు నాకు. ఆ మూవీ గురించి ఏమేం ఆర్టికల్స్ వచ్చిందో అది అన్నీ నాకు లింక్ పంపించి, ఏమో నాకు సుధీర్ తెలీదు అని అన్ని డీటెయిల్స్ నాకు పంపించి.
నాకు అడిగిందండి, వీళ్ళెందుకు నాకు ఐటమ్ నెంబర్ అడుగుతున్నారు, ఈ డైరెక్టర్ ఈ సుధీర్ మూవీకి అన్నారు. సుధీర్ మూవీకి నీకు ఐటమ్ నెంబర్ అడగడం ఏందని నేను షాక్ అయినా. అందులో ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు, నిన్నెందుకు అడగదు? ఫస్ట్ అనుకుని ఏదో ఫ్లూ, ఏదో జస్ట్ బై మిస్టేక్ డైరెక్టర్కి తెలియదేమో పాత ఇష్యూ, సో అడిగింటారులే వదిలేసే అన్న. అది కాదు, ఆమెని ఇంకా that is purposely done అనేది తర్వాత అర్థమైంది.
అంటే మేము విన్నది ఏంటంటే ఆల్రెడీ వీళ్ళు పెయిర్ అయ్యారు కదా, బాగుంటుందేమో తిన అపేర్ అయితే అనే ఉద్దేశంతో అడిగారని మాకు వాళ్ళ నుంచి వచ్చింది.
సార్ మీరు వాళ్ళని అడగండి, ఆయననే హీరో ఉన్నాడు, ఆయన నేను వేరే సినిమా చేసేటప్పుడు సైడ్ క్యారెక్టర్ కామెడీ క్యారెక్టర్ చేస్తే బాగుంటుందా, ఆయనకు ఇష్టమేనా చేయమని మేము మా ఆ డైరెక్టర్ ఇంకో డైరెక్టర్ ఈ ఇష్యూ నడుస్తున్నాం.
యా,
This was purposely done. When she told I only brushed it off. అట్లా ఉండదమ్మా, నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు, ఆ డైరెక్ట్ కొత్త టీము కొత్తది అనుకున్నాం. కానీ లేదు, ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే ఆ టీము సుధీర్ గారికి, అదే సుధీర్ గారు is not coming because is bonded. ఆయన అక్కడ ఫిక్స్ చేశారు అనుకుంటా. ఆ టీంలో ఎవరు ప్రొడ్యూసర్, మెయిన్ ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టేటోళ్ళు మీరు ఎవరో మీకు కూడా తెలుసు. అది మీ డబ్బులు ఎవరియో బయట వాళ్ళయి, ఆ సాంగ్ వాటికే డబ్బులు ఉండే అంట నాకు చెప్పిండ్రు. నాకు ఇప్పుడు బయట ఈ ఇష్యూ వచ్చినా చాలామంది బయటకు వచ్చి చెప్పారు బాధితులు, అన్ని రికార్డింగ్స్ ఉన్నాయి, టైం వస్తే నేను పెడతా. అలా ఆ పాట చేశారు, ఆ పాట కోసమే ఐటమ్ నెంబర్ ఇప్పుడు అది అమ్మితే మళ్ళీ ఆడియో రైట్స్ పోస్తే ఆ పైసలతో చేస్తారు. ఇప్పుడు మీరు కూడా చూస్తారు, అది మీకు తెలిసి ఉంటుంది కూడా. కానీ that is wrong what they are saying is అది డిఫరెంట్. సుధీర్ గారు కూడా చూస్తారు ఆ టీం గురించి.
Divya Bharathi గారు, and apart from
అది కూడా నాకు వాళ్ళు కనెక్టెడ్ని ఎలా తెలుసు అని వాళ్ళు ట్వీట్ చేశాను కదా ఆ టైంలో, ఆ మూవీ డైరెక్టర్ మన ఈ డైరెక్టర్కి సపోర్ట్ చేసి ఒక పోస్ట్ పెట్టారు.
okay, apart from all controversies and everything, and me first debut తెలుగులో గోట్ రాబోతుంది కాబట్టి how you are feeling, and apart from all controversies your Telugu first film కదా, అందుకని.
Yeah, I'm very happy about it. I'm very happy that I got casted in GOAT. ఎందుకంటే ఈ మూవీలో అన్ని వేరియేషన్స్ ఇచ్చారు నాకు. సో ఇది ఒక మంచి డెబ్యూగా ఉంటుంది. I'm very happy about it.
చంద్రశేఖర్ గారు సార్, అంటే మీకు ప్రీవియస్ మూవీస్ కూడా ఫస్ట్ 2 మూవీస్ కూడా కొంచెం డైరెక్టర్తో ఏదో క్లాష్ ఉంది, ఛాంబర్ దాకా వెళ్ళింది అన్న ఇన్ఫర్మేషన్. సో ఇది కూడా సేమ్ థర్డ్ కూడా డైరెక్టర్ గారితో క్లాష్.
సార్ అయితే చాలామందికి చాలా ఇన్ఫర్మేషన్ తెలియదు. ఫస్ట్ మూవీ ఛాంబర్ దాకా వెళ్ళింది, కానీ నేను వెళ్ళలేదు సార్. ఫస్ట్ మూవీ ఏమైందంటే యాక్చువల్ ఆ మూవీ నుంచే స్టార్ట్ అయింది. ఒక హీరో యాక్చువల్ నా రెండు మూవీస్లో మళ్ళీ వెళ్ళి పెట్టాడు. ఆడి పని నేను తర్వాత చెప్తా, ఇప్పుడు అది సందర్భం కాదు, నేను డిస్కస్ కూడా చేస్తా. వాడి టీమ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరిది బయట పెడతా, అందరికీ తెలుసు. ఒక section of people are suffering. ఆ మూవీలో డైరెక్టర్తో నాకు ప్రాబ్లం అంటే ఏం లేదు, అందులో కూడా ఆ టీం నాకు 1.6 అని బడ్జెట్ పెట్టి 4.8 పెట్టి ఇచ్చారండి. అది కూడా ఫినిష్ అయ్యి జస్ట్ ఇంకా ఫైనల్గా వన్ డే షూటింగ్ ఉన్నప్పుడు ఎడిట్ చూసుకొని ఆర్ఆర్కి పంపించాం. ఆర్ఆర్కి పంపిస్తే 2 hours 24 minutes lock చేసాం. జీవిత గారు 2-2 కూడా లాంచ్, నాకు ఆమె కూడా రెస్పాన్సిబిలిటీ ఉండే. వాళ్ళ అందరినీ కూర్చోబెట్టి చూపించాం. అసలు ఏ ప్రొడ్యూసర్ కూడా ఎడిట్ చూపించాడు, చూపించుకొని ఎడిట్ చేసాం. 2:21 లాక్ చేసి పంపించాం. పంపిస్తే రతన్ మ్యూజిక్ డైరెక్టర్ నాకు ఫోన్ చేసి, సార్ 204 వచ్చింది సార్ అన్నాడు. 204 ఎట్లా వస్తుంది అని చెప్పేసి ఎడిటర్ని అడిగితే ఎడిటర్ కూడా సార్ నేను అంతనే పంపించా 21 అంటాడు. అన్ఎక్స్పెక్టెడ్ ఎడిటర్ అసిస్టెంట్ ఎడిటర్ పోయి ఆ మెయిల్ చేసి చూపించమంటే చూపిస్తే 204 ఉంది. ఏంది అని చూస్తే మాకు చెప్పకుండా direction team one of the actor have edited heroines part. Heroines 15 నిమిషాలు లేపేశారు. ఎందుకంటే వాళ్ళ హీరో హీరోయిన్ కలవరు, కలవన్నప్పుడు లాస్ట్ వరకు తెలియదు హీరోయిన్ ఎంత ఉందని ఇంకో యాక్టర్కి తెలియదు. సో ఏం చేశారు, డామినేట్ చేస్తుందని లేపేశారు. లేపేస్తే జీవిత గారు ఇంకా వాళ్ళ కూతురు అంటే ఇంత లేపిందంటే ఆమె ఊరుకోదు కదా. సో అలా అది ఛాంబర్ దాకా వెళ్ళింది. అట్లా ఎడిటర్ ఎట్లా కంటెంట్ ఎట్లా చేస్తాడో మనం చూసి లాక్ చేసేవారు. కానీ దానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వచ్చింది. అందులో రెస్పాన్సిబిలిటీ ఎవరు, ఇదంతా డైరెక్టర్ మీదకి వచ్చింది. ఆ డైరెక్టర్ మళ్ళీ ఆయన తప్పించేశారు. ఈ సినిమా మీకు ప్రెస్ వాళ్ళకి చాలా బాగా తెలుసు, సినిమా రిలీజ్ కాదని తొడలు కొట్టారు. దాన్ని కూడా దానికి నిజంగానే అప్పుడు డైరెక్టర్ రాలేదు, సినిమాకి అది క్లైమాక్స్ అవ్వలేదు, ఇంకా 4 రోజులు షూట్ ఉండే. కానీ నేను మీరు టెక్నాలజీ అంటారు బ్రదర్ ఆ టెక్నాలజీ లేకుండా నేను ఫినిష్ చేసి ఆ సినిమా రిలీజ్ చేసా క్లైమాక్స్ అంతా. అది సక్సెస్ఫుల్ అయ్యి హిట్ అయింది. క్లైమాక్స్ అది డే టైం చేసింది సార్. అది వేరే వేరే సీన్లో తీసి నేను నైట్ మార్చి రిలీజ్ చేశా. నేను అది ఏ సందర్భంగా చెప్పలే ఇప్పుడు, ఎందుకంటే మీకు ప్రాబ్లం ఉంది టీంతో అన్నారు కాబట్టి చెప్తున్నా. ఎందుకు ప్రాబ్లం ఉండే అంటే సార్ వాళ్ళ వర్క్ నేను నా ప్రొడ్యూసర్ లాగా నేను డబ్బులు పెట్టగలుగుతా సార్. ప్రతి సినిమాకి నేను అనుకున్నాను కన్నా ఎక్కువ డబ్బులు పెట్టుకుని రెడీ పెట్టుకున్నాను. ఎందుకంటే నా వల్ల ఎవరు సఫర్ అవ్వద్దని నేను ఈ సినిమాలు 30 years నుంచి సినిమా మేకింగ్ చూస్తున్నా కదా, పైసలు పెట్టుకొని చేస్తే అందరు బాగా చేస్తారు అనుకున్నా. పైసలు పెట్టుకొని చేసుకుంటే 100% అయిపోయింది, 200% అయిపోయింది, 300% పెడితేనే ఉన్నాం. మళ్ళీ దీంట్లో ఇది వెనకాల వెన్నుపోటు.
తట్టుకోలేను, కరెక్టే కదా. సో అది అట్లా అయింది. సెకండ్ మూవీ అసలు డైరెక్టర్ నేను ఇక్కడే చెప్పాను, స్టేజ్ మీద డైరెక్టర్ గురించి నేను చెప్పాను. మేము అనుకున్న దానికన్నా 10 lakhs తక్కువ చేసాము అని. ఈ గోటు అది ఒక వీక్లో ఓకే చేస్తే అది 3 monthsలో ఫినిష్ అయ్యి మేము టీజర్ గిట్ట అని రిలీజ్ చేసినప్పుడు మీరు ఎవరు అడగలేదు, ఎందుకు సార్ ఫస్ట్ తొందరగా రిలీజ్ చేశారు, తొందరగా ఫినిష్ చేశారు అడగలేదే. ఆ మూవీలో డైరెక్టర్ హీరోతో నాకు ప్రాబ్లం లేదు. ఆ డైరెక్టర్ హీరోయే చెప్పారు ఫస్ట్ మూవీ వాళ్ళు వచ్చి మీ మీద బ్యాడ్ చెప్పారని. ప్లస్ ఈ మూవీకి కూడా వన్ ఆఫ్ the reasons వాళ్ళే. అది ఎంత నేను బయట పెడతాను ఛాంబర్లో, నేను అదే చెప్తున్నాను ప్రెస్ మీడియా ముఖంగా వాళ్ళకి వార్న్ చేస్తున్నా, ఈ సినిమా గిట్ట నాకు ఏదైనా లాస్ వచ్చింది, హీరో రాలేడంటే దీనికి కారణం మీరే ఉంటారు and I'm gonna see that you gonna pay back. మేము చాలా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడంలో చాలా ఫేమస్, మేము ఇక్కడ హైదరాబాద్లోనే పుట్టి పెరిగిన. సో రిమెంబర్, చేశారు ఇప్పటిదాకా, మార్చుకోండి మీ బుద్ధి, లేదంటే నేను చూపిస్తాను డెఫినెట్గా. Okay sir. So ఏ డైరెక్టర్ అయినా ఏ టీం అయినా ఆ ఫస్ట్ టూ మూవీస్లో ఎవరైనా వచ్చి చెప్పేది ఉంటే నాతోని మీడియా ముఖంగా చెప్పండి, నీతో ప్రాబ్లం నా వల్ల ప్రాబ్లం అని నేను వాళ్ళకి ఆన్సర్ ఇస్తాను. ప్రాబ్లం ఇదే జరిగింది, ఇదే సార్, ఫస్ట్ టైం నేను ఛాంబర్ పోయింది, వాళ్ళు పోయినరు, నేను పోలేదు, సింపుల్.
ఓకే అండి. So thank you media for your questions, thank you so much. And GOAT so టీజర్ని సెలబ్రేట్ చేసుకుందాం మనం. Thank you. And మరిన్ని ఈవెంట్స్లో మనం కలుద్దాం. అండ్ thank you, చాలా హానెస్ట్గా, చాలా జెన్యూన్గా, చాలా ట్రాన్స్పరెంట్గా మీరు ఆన్సర్స్ చేశారు.
Sure, thank you అండి, thank you, thank you.
And thank you for that. And thank you media for your cooperation. And yes, teaser వచ్చింది, ఇంకా మిగతా ప్రోగ్రామ్స్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Today's event by UV Media. This is Geetha Bhagat signing off.